నమస్కారము. ఆగస్టు నెలలో కన్యారాశి వారి యొక్క మాస గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆగస్టు నెలలో కన్యారాశి వారు వివిధ గ్రహాల యొక్క ప్రభావాల చేత తాము పొందేటటువంటి గోచార ఫలాలలో ముఖ్యంగా వీరికి ఈ మాసంలో చేపట్టేటటువంటి అన్ని రకాల పనులు కూడా దైవానుగ్రహం వలన కలిసి రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా మాట విలువ పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆర్థిక సంబంధమైనటువంటి అంశాల్లో చక్కని ఉన్నతి కూడా ఏర్పడబోతూ ఉంది. ఇక విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు తగినటువంటి ఏర్పాట్లను చేసుకునేటటువంటి ప్రయత్నంలో కూడా ఉంటుంటారు. వీటి కోసమై విలువైన వస్తువులు లేదా ఆభరణాలు, వస్త్రములు కొనుగోలు చేసేందుకు తగినటువంటి ప్రణాళికలను సమకూర్చుకోవటం, ఏర్పాటు చేసుకోవటం ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాగే ఆర్థిక సంబంధమైనటువంటి సర్దుబాట్లు కూడా చేసుకునేటటువంటి ప్రయత్నాల్లో ఉంటూ ఉంటారు. వేరువేరు రూపాల్లో ధన సంబంధమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ఈ ఆగస్టు నెలకు కాను కన్యారాశి వారు వివిధ రూపాల్లో చర్చలు చేస్తూ తగినటువంటి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకునేందుకు కూడా ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా వేరు వేరు రూపాల్లో ఈ ఆర్థిక సంబంధమైనటువంటి సర్దుబాట్లు చేసుకోవటంలో కూడా కాస్త సమయాన్ని ఎక్కువగా కేటాయించడం, వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకోవటం, ప్రయత్నాలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇందులో మీకు రావలసినవి కొన్ని ఉండగా మీరు ఇవ్వవలసినటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ఆర్థిక పరమైనటువంటి సర్దుబాట్లు రహస్యంగా చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అంటే ఇంట్లో కుటుంబ సభ్యులకు తెలియకుండా కాస్త వాటిని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా ఈ మాసంలో కొన్ని అనుమానాలు, అవమానాలు చోటు చేసుకునేటటువంటి పరిస్థితి ఉండబోతుంది కన్యా రాశి వాళ్లకు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా మీ కార్యక్రమాలను చేపడుతూ ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఇబ్బందులు రాకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ఉన్నత స్థితికి చేరుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఈ కన్యారాశి వారికి ఈ ఆగస్టు నెలలో వేరువేరు రూపాల్లో వ్యక్తులు కాస్త విమర్శించేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. గతం కంటే కాస్త భిన్నమైనటువంటి పరిస్థితులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. కొంతమంది మీకు తెలియకుండా విమర్శిస్తూ ఉంటే కొంతమంది మిమ్మల్ని నేరుగా విమర్శించేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఇందులో అన్ని రకాల విమర్శలు కాస్త మిమ్మల్ని బాధ పెట్టకపోయినప్పటికీ కూడా కొన్ని మాత్రం నేరుగా మిమ్మల్నే విమర్శించటం వలన మనస్సు కాస్త బాధపడేటటువంటి సందర్భాలు ఉంటూ ఉంటాయి. అనవసరమైనటువంటి అపవాదములు చోటు చేసుకోకుండా కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఈ మాసాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి. తెలియకుండానే అపవాదములు చోటు చేసుకుంటూ ఉంటాయి. మీ ప్రమేయం లేకుండానే కొన్ని తప్పులు జరిగిపోతూ ఉంటాయి. లేదా గతంలో తెలిసి తెలియక మీరు చేసినటువంటి పొరపాట్లకు ఫలితాన్ని ఈ మాసంలో అనుభవించవలసి వస్తుంది. కాబట్టి అన్ని రకాల విమర్శలను జాగ్రత్తగా గమనించుకుంటూ స్పందించేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. కానీ ఎలాంటి ప్రణాళికలు లేకుండానే, ముందు వెనక ఆలోచించకుండానే ఆవేశంగా స్పందిస్తే మాత్రం ఈ మాసంలో ఇబ్బందులు తప్పవు. ఇక పరిమితులను విధించుకొని మీరు వ్యవహరించటం, మాట్లాడటం అనేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు మీ స్థాయికి తగినటువంటి కార్యక్రమాలు లేదా పరిస్థితులు ఉండకపోవచ్చు. కొన్ని అధికమైనటువంటి పరిస్థితులు ఉంటుంటాయి, కొన్ని లోబడి మీకు పనిచేసేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. కాబట్టి స్థాయిని గుర్తు తెచ్చుకొని మీ పరిస్థితులను జాగ్రత్తగా గమనించుకుంటూ కార్యక్రమాలను రూపొందించడం, విమర్శలకు స్పందించడం అనేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో, ఆరోగ్య వ్యవహారిక విషయాల్లో ఈ మాసంలో చాలా జాగ్రత్తగా మీరు నిర్ణయాలను తీసుకుంటూ ఉండాలి. వైద్యపరమైనటువంటి సలహాలు, సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఆరోగ్య విషయాల్లో ఏమాత్రము కూడా నిర్లక్ష్యం అనేది చేయకూడదు. ఇక ఆర్థికపరమైనటువంటి సర్దుబాటు విషయంలో చాలా చాలా ముందు చూపుతో వ్యవహరించవలసినటువంటి అవసరాలు మీకు ఉంటాయి. అంతేకాకుండా దాచుకునేటువంటి ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు చేయవలసినటువంటి బాధ్యత, అలాగే వేరువేరు రూపాల్లో వాటికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూలమైనటువంటి నిర్ణయాలు కూడా జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. ఉద్యోగస్తులు సాధ్యమైనంత వరకు కూడా పెద్దవారు అప్పజెప్పినటువంటి బాధ్యతను పూర్తి చేసే ప్రయత్నం చేయండి. మీ ఉద్యోగ విధి నిర్వహణలో ఎవరైతే కన్యారాశి వారు ఈ ఆగస్టు నెలలో అంకిత భావంతో పనిచేస్తారో వారికి ఉన్నతపరమైనటువంటి శుభ ఫలితాలు కూడా అందుతూ ఉంటాయి. కష్టపడి పనిచేసేటటువంటి వాళ్లకు ఎల్లప్పుడూ కూడా భగవంతుడు తోడు ఉంటాడు. పై అధికారుల యొక్క ప్రశంసలు, పై అధికారుల యొక్క తోడ్పాటు కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతూ ఉంటుంది. వేరు వేరు రూపాల్లో ఈ అంకిత భావాన్ని కోల్పోయి నిర్లక్ష్యంగా మీ ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో కనుక మీరు ప్రవర్తించినట్లయితే వాటి వలన కొన్ని రకాల ఇబ్బందులు, విమర్శలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగ బాధ్యతలు కూడా అయిష్టంగా కనుక చేస్తున్నట్లయితే వాటి ద్వారా కాలముతో పాటు ధనాన్ని కూడా మీరు వృధా చేసుకున్న వారవుతూ ఉంటారు. మీ ఉద్యోగ స్థానంలో మీకున్నటువంటి విలువ కూడా తగ్గిపోయేటటువంటి ప్రమాదాలు ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా గతం కంటే కాస్త భిన్నంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉండవచ్చు, లేదా గతం కంటే కాస్త ఎక్కువ ఆందోళన కూడా ఉంటూ ఉండవచ్చు. అయినప్పటికీ కూడా భయపడకుండా జాగ్రత్తగా సమస్యలను అధిగమించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి ఈ మాసంలో కన్యారాశి వారు. అంతేకాకుండా వివిధ రూపాల్లో ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. కుటుంబ పరంగా, వ్యవహారిక పరంగా, ఉద్యోగ పరంగా కూడా ఖర్చులు చేయవలసి వస్తుంది. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వ్యవహారిక సంబంధమైనటువంటి పనులు పూర్తి చేయటంలో కాస్త ఖర్చుతో కూడుకున్నవిగా ఉంటూ ఉంటాయి. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాల కోసం కొన్ని రకాల ఖర్చులు చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అటువంటి వాటికి ముందుగానే ప్రణాళికలను సిద్ధం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తుండండి. గతం కంటే వేరు వేరు రూపాల్లో మెరుగైనటువంటి స్థితికి చేరుకునేటటువంటి ఆనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటూ ఉంటాయి. వేరు వేరు రూపాల్లో సాధారణమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా కనుక మీరు జాగ్రత్తలు ఎక్కువగా తీసుకున్నట్లయితే అది మీకు చాలా శుభకరంగా కూడా ఉండబోతుంది. వేరు వేరు రూపాల్లో చేతి వృత్తి పనుల వార్లకు కాస్త పనులు దొరికినప్పటికీ కూడా ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతుంది. ముఖ్యంగా నివాసయోగ్యమైనటువంటి పరిస్థితుల కోసం తాపత్రయపడుతూ ఉంటారు. వివిధ రూపాల్లో అనుకున్నటువంటి ఫలితాల కంటే కాస్త భిన్నమైనటువంటి అంచనాలు కూడా ఉంటూ ఉంటాయి. వేరువేరు రూపాల్లో ఆదాయము పెంచుకునేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. విద్యార్థులకు లక్ష్యాలు ఏర్పాటు చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. భవిష్యత్తులో రాయవలసినటువంటి పోటీ పరీక్షల నిమిత్తమై వెంటనే మీ యొక్క ప్రయత్నాలను ప్రారంభించటం, తగినటువంటి శ్రద్ధను తీసుకోవటవలసిన అవసరం కూడా విద్యార్థులపైన ఉంటుంది. తల్లిదండ్రులు ఈ రూపంలో పిల్లలకు సహకరిస్తూ వారి యొక్క చదువులను కాస్త గమనించుకుంటూ స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ వారి యొక్క తప్పులను సరిదిద్దేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. సమయాన్ని వృధా ఏమాత్రం కూడా చేసుకోకూడదు. విద్యార్థులు అందివచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని జాగ్రత్తగా వినియోగించుకుంటూ మీ తెలివితేటలను ఉపయోగించు పోటీ పరీక్షల్లో విజయం సాధించేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. వేరువేరు రూపాల్లో నిరుద్యోగులు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఈ మాసంలో కలిసి వస్తూ ఉంటాయి. చక్కనైనటువంటి ఉద్యోగ లాభాలు ఆనందాన్ని కలుగచేస్తూ ఉంటుంది. వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనటం, అభివృద్ధితో కూడినటువంటి స్నేహాలు పెరిగేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నటువంటి స్థిర చరాస్తి క్రయ విక్రయాలు కావచ్చు, భూములు కొనుగోలు చేయటం, గృహ సంబంధమైనటువంటి అంశాల్లో ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో ఈ మాసం కాస్త అనుకూలంగా ఉంటుంది. ఇప్పటికే గృహ నిర్మాణాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి కన్యారాశి వారు ఎవరైతే ఉంటారో ఖర్చులను కాస్త జాగ్రత్తగా రూపొందించుకునే ప్రయత్నం చేయండి. వేరు వేరు రూపాల్లో సౌకర్యాలను పెంచుకోవటం కోసమే ఎక్కువగా మీ గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో ధనాన్ని వెచ్చించేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొన్ని మీకు కలిగినటువంటి కోరికలైతే కొన్ని మీ కుటుంబ సభ్యులకు కోరిన కోరికలు ఉండే పరిస్థితి ఉన్నందున గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ధనాన్ని సర్దుబాటు చేసుకుంటూ జాగ్రత్తగా ప్రణాళికలను మీరు జరుపుకుంటూ ప్రణాళికలను ఏర్పాటు చేసుకుంటూ మీ గృహ నిర్మాణాది కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళినట్లయితే ఎలాంటి ఆర్థిక సమస్యలు రాకుండా చక్కనైనటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ ఆగస్టు నెలలో కన్యా రాశి వారు వివిధ రూపాల్లో ఉన్నటువంటి ఇబ్బందులను ముందుగానే జాగ్రత్తగా గమనించుకుంటూ వాటి నుండి బయటపడేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. ఈ రకమైనటువంటి సంతోషకరమైనటువంటి స్థితిని పొందేందుకై ఇబ్బందులను దూరం చేసుకునేటటువంటి క్రమంలో ఈ మాసంలో మహాగణపతి స్వామివారిని ఎక్కువగా మీరు ఉపాసన చేస్తూ ఉండాలి. గణపతిని ఎంతైతే మీరు ఆరాధన చేస్తూ ఉంటారు, గణపతి నామాన్ని ఎక్కువగా మీరు జపం చేసుకుంటూ ఉంటారో అంతే స్థాయిలో ఆ దేవదేవుడైనటువంటి మహాగణపతి స్వామివారు మీ యొక్క సమస్యలు తీర్చుకునేందుకు తీర్చేందుకు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. ఓం గం గణేశాయ నమః అనేటటువంటి నామాన్ని నిత్యం కూడా జపం చేసుకోవటం, లేదా కాస్త గరికను సేకరించి దగ్గరలో ఉన్నటువంటి వినాయక ఆలయాన్ని సందర్శన చేసుకుని స్వామివారికి గరికను సమర్పించేటటువంటి ప్రయత్నం చేయటం. ఎక్కువ గరిక కనుక మీకు లభించినట్లయితే దా గరికను సేకరించి ఒక మాల దండలాగా తయారు చేసి స్వామివారికి అర్పణ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. వీలైతే మోదకాలు సమర్పణ చేయవచ్చు, ఉండ్రాళ్ళు సమర్పణ చేయవచ్చు. అలాగే మీ సమస్య చాలా పెద్దదిగా ఉన్నట్లయితే, చిన్నదిగా ఉన్నా పెద్దదిగా ఉన్నా సమస్య సమస్యే కాబట్టి సమస్యను దూరం చేసుకునేటటువంటి క్రమంలో ఆ యొక్క గణపతి ఆలయానికి వెళ్ళటం లేదా ఇంట్లోనే గణపతి యొక్క నామాన్ని స్మరణ చేస్తూ కనీసం ఇరవై ఒక్కసార్లు గుంజిళ్ళు సమర్పణ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. వినాయక స్వామికి ఇరవై ఒక్క గుంజిళ్ళు కనుక సమర్పణ చేస్తే మీలో ఉన్నటువంటి కొన్ని రకాల అహంభావాలు తగ్గిపోయి స్వామివారిని శరణాగతిని ఎప్పుడైతే మీరు పొందేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారో ఆ స్వామివారు మీ కష్టాలను తీర్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా మన వెంట ఉండి కాపాడేటటువంటి ప్రయత్నాలు జరుగుతుంటాయి. కాబట్టి కన్యారాశి వారు ఈ ఆగస్టు నెలలో గణపతి యొక్క నామస్మరణ చేసుకుంటూ మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించండి. అన్నీ కూడా శుభకరంగా చక్కనైనటువంటి శుభ ఫలితాలను కూడా పొందే అవకాశాలు ఉంటాయి. ఇవి ఈ ఆగస్టు నెలకు కాను కన్యారాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. స్వస్తి.